ఆ తర్వాత సంవత్సరానికే మళ్ళా అందరికి కూడా డెబ్బై ఐదు వేలు చేసిండ్రు. గుర్తే ఉంటుంది మీకు, గుర్తున్నది కదా. డెబ్బై ఐదు వేలు చేసి డెబ్బై ఐదు వేలకు తెల్ల కార్డు వాళ్ళందరూ కూడా చేసుకున్నాం. హిందువులు అయితే కళ్యాణ లక్ష్మి పేరు మీద, ముస్లిమ్స్ అయితే షాది ముబారక్ పేరు మీద చేసుకున్నాం. చాలా మంది చెప్పిండ్రు, చాలా మంది కుటుంబాలకు ఉపయోగపడుతుంది. పెళ్ళంటేనో అందరికి ఇంత పప్పన్నం పెట్టినా కూడా కనీసం కొద్దిగంత పెట్టాలి కదా, ఎందుకంటే మేనమామలు కొద్దిగంత ఇంత ఆసరా అవి ఇవన్నీ చేసేటోళ్ళు, ఇప్పుడంతా మేనమామలకు కూడా కష్టమవుతుంది అని చెప్పేసి వెనకట చాలా చేసేటోళ్ళు కదా మేనమామలు అయితే. ఇప్పుడున్న మేనమామలు కొద్దిగా తగ్గింది కానీ వెనకడున్న మేనమామలు మంచిగానే చేసేటోళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నోళ్ళు కలిగి ఉన్నోళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే ఇవాళ లక్ష రూపాయలు చేస్తే బాగుంటుంది అని అప్పుడు అంటే లక్ష రూపాయలు వేసుకున్నాం, లక్ష నూట పదహారు. ఆ తర్వాత దరిదాపుగా పన్నెండు లక్షల మందికి గత పది సంవత్సరంలో రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం చేసింది ఒక మంచి కార్యక్రమం. ఏ ప్రభుత్వం అయినా దాన్ని మళ్ళా కొనసాగించాల్సిందే. ఎవరికి ఇస్తున్నాం? పేదవాళ్ళకి ఇస్తున్నాం. దేనికోసం ఇస్తున్నాం? తప్పనిసరిగా చేయాల్సిన కార్యక్రమం, తప్పేది కాదు కదా పెళ్ళి అయితే. కాబట్టి ఆ పెళ్లిలో అయితే ఖర్చు అయిపోయి మళ్ళీ అప్పుల వాళ్ళు అవుతున్నారని చెప్పేసి, సరే బాగున్న వాళ్ళు అంటే బాగా ఎంతో చేసుకుంటే వాళ్ళ ఇష్టం ఇక. కానీ మామూలుగా ప్రతి ఇంట్లో జరగాల్సిన కార్యక్రమమే శుభ కార్యక్రమం. దానికోసం కనీసం ఇంతంత నాన్ వెజ్ పెట్టి పెడదామంటేనే దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇక ఇటువంటి ఫంక్షన్ హాల్ తీసుకుంటే కూడా మొత్తం మనకు ఇరవై ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అవుతుంది. ఇక మిగతా అంతా పెట్టుబడులు పెట్టుబోతలు అవన్నీ ఇక పక్కన పెట్టుకుంటే దీనికే అవుతుందని చెప్పేసి కేసీఆర్ గారు చాలా ఆయన మనసులోకి వెళ్ళి వచ్చింది కాబట్టి మంచిగా చేసినాం. ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు, సంతోషం, కొనసాగాలి. ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు చెప్పింది కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తున్నారు కదా, మేము కూడా ఒక తులం బంగారం పెడతా ఉన్నారు, సంతోషం. ఆ తులం బంగారం కూడా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా, ఇవ్వాలని కోరుతున్నా. మీ అందరి మనసులో కూడా నేను ఇప్పుడే నర్మదా పోయిస్తుంటే వాళ్ళు కూడా అడిగినారు, ఏం సార్ ఒకటే చెక్ ఇచ్చిండ్రు మరి ఏంది తులం బంగారం అని. నేను చెప్తున్నా, మా ప్రభుత్వాన్ని చెప్తా, ఖచ్చితంగా మనకు వచ్చే విధంగా ప్రయత్నం అయితే చేద్దాం, మరి ఎప్పుడు డేట్ పెట్టుకుంటారు అని చెప్పి చెప్పినా. కాబట్టి మీ అందరి కోరిక మీ మనసులో ఉన్నది. మరి మేము చాలామంది అన్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మా పిల్ల పెళ్లి చేసినాం సార్, మరి మరి మాకైతే ఇస్తున్నది ఇవ్వాలి కదా అంటే, బరాబర్ మీరు చెప్పింది కరెక్టేనమ్మా అని చెప్పేసి ఇక వెంకట వాడితో చెప్పొచ్చిన. కాబట్టి మీరు కూడా నాకు తెలుసు మనసులో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం.
ఏదైతే కళ్యాణ లక్ష్మి అనే ఒక అద్భుత కార్యక్రమం మనం పెట్టినామో అది ఈ రాష్ట్రమే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా వాకి ఇక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు యాభై వేలు ఇరవై ఐదు వేలు వాళ్ళకి శాతనైంది అనేక ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇస్తున్నాయి. కాబట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇంట్లో బిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు ఇచ్చేది మన తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఒక మంచి కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఇది మంచి కొనసాగాలని, తులం బంగారం రావాలని మనసారా కోరుకుంటూ, మా అక్క కూడా చెప్పింది ఇంతకుముందే, మీ అందరికి కూడా నేను నన్ను ఎన్నుకున్నప్పుడు మీ అందరూ నన్ను ఆశీర్వదించినప్పుడు దగ్గర దగ్గర పది నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అయిపోయినాయి, పది నెలలు పడ్డది. అయినా మీ అందరికి కూడా ఒకటే మాట చెప్పిన, ఇక్కడే ఉండి మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వింటా. మీ యొక్క మీ రోడ్డు బాగాలేకున్నా, మోరీ బాగాలేకున్నా మా కౌన్సిలర్ అందరితో కలిసేసి ఏమన్నా పైసలు రావాలన్నా రోడ్డు రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం చెప్పినాం, చేస్తున్నాం. కొన్ని చోట్ల అవుతుంది, కొన్ని చోట్ల కావట్లే. ఎందుకంటే ప్రభుత్వం కొత్తగా ఎక్కిన తర్వాత వాళ్ళు కూడా మాకు ఇంత టైం కావాలని సరే అన్నారు. మేము కూడా ఉట్టిగానే విమర్శిస్తే కాదు కదా, అందుకే అని చెప్పేసి అంత టైం ఇస్తున్నాం. అయినా కూడా ఉన్న పైసల్లో ఎట్లా బాగు చేసుకుందాం అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా కూడా అక్క చెప్పిండ్రు, నీలిమ హాస్పిటల్కి మీరందరూ కూడా వచ్చినట్లయితే మీ అందరు కూడా ఉచితంగా వైద్య సేవ చేస్తా అని చెప్పినాం. మన దగ్గర నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కులం ఏందని, మతం ఏందని, వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ అని, ఎర్ర కార్డు ఉందా తెల్ల కార్డు ఉందా అని చెప్పి చూడకుండా ఆధార్ కార్డు ఉంటే చాలు. జనగామ
జంగా యాదలక్ష్మి సిద్దంకి.
అక్కడ ఇద్దరు యాదలక్ష్మిలకు ఇచ్చేసి
యాదలక్ష్మి గారు. పూర్మ అరుణ గోపరాజుపల్లి. పూర్మ అరుణ గోపరాజుపల్లి. నక్క స్వరూప షామీర్పేట్. నక్క స్వరూప గారు షామీర్పేట్. చెక్కూరి లక్ష్మి అడవికేశపురం. చెక్కూరి లక్ష్మి అడవికేశపురం.
పిలవండి, పిలవండి, ఫాస్ట్ పిలవండి, మిగతా వాళ్ళు ఇటు
త్వరగా త్వరగా. చెక్కూరి లక్ష్మి అడవికేశాపూర్. వెంటుక శారద పెంబర్తి. వెంటుక శారద పెంబర్తి.
ఇక్కడ ఇయ్యండి, అక్కడ ఇచ్చేయండి.
గోనెల మమత పెంబర్తి.
అమ్మా ఇటు చూడండి అమ్మా.
గోనెల మమత పెంబర్తి. కల్లెపు ఈశ్వరమ్మ షామీర్పేట్.
ఆయనే చూసుకుంటారు కదా, అడగండి ఏం పేరు?
కల్లెపు ఈశ్వరమ్మ షామీర్పేట్.
లక్ష్మియా?
పోలాల కళ గానుగపాడు.
అడగండి ఏం పేరు?
పోలాల కళ గానుగపాడు.
శారదేనా? చూడండి చూడండి.
గూడెల్లి నరసవ్వ గోపరాజుపల్లి.
నమస్తే నమస్తే.